మా ఇంటి దగ్గర మార్కెట్ అన్నమాట. అసలు ఇంతే మార్కెట్ అంటే ఇట్లనే ఉంటుంది. రోడ్ సైడ్ షాప్స్. పూలు చూస్తున్నారా? గులాబీ పూలు చాలా పెట్టున్నాయి. మమ్మీ వాళ్ళ కొత్త ఫ్లాట్ నుంచి వ్యూ అనమాట. చాలా ప్రశాంతంగా ఉంది అసలు. అంటే చాలా ప్రశాంతం. ఇండియా వచ్చి హైదరాబాద్ వచ్చిందంటే ఫస్ట్ షాప్ నేను విజిట్ చేసేది డీమార్ట్ అనమాట. నాకు గ్రాసరీస్ గోల్డ్ ఉండే ప్లేస్ అంటే ఎంత ఇష్టమో మీకు తెలుసు కదా. చలో ఏమున్నాయో చూద్దాం. ఇప్పుడు అసలే దివాళీ నడుస్తుంది, ఏం ఆఫర్స్ ఉన్నాయో చూద్దాం. చలో మీరు కూడా రండి నాతో పాటు. ఫెరోరో రోషర్ అన్ని చాక్లెట్స్ దొరుకుతున్నాయి. మనం అక్కడి నుంచి తీసుకోవాల్సిన అవసరమే లేదు అసలు, వీళ్ళకి అన్నీ దొరుకుతున్నాయి. చలో ఇంకేమున్నాయో చూద్దాం. తీసుకో చెప్పే వాళ్ళకి.
కాదు, అదే నాలుగు మూరలు ఇవ్వమ్మా. నాలుగు ఎట్లా ఒక మూర?
అమ్మా జాగ్రత్త నాన్న, పడుతూ.
అన్ను.
అమ్మా.
అది ఇదేంటి? ఆరతి ఆరతి తీసుకుందామా?
ఉండు నాన్న. వస్తున్నా వస్తున్నా.
మమ్మీ నువ్వు పైకి పెట్టి కాళ్ళు.
అమ్మమ్మ, నువ్వు అట్ట పడిపోతాయి కాదు.
నువ్వురా.
నువ్వు అది పడేసి కడుక్కోపోరా.
మంచం కింద నీ కార్ దగ్గర. హలో అండి, బాగున్నారా? ఇంటి దగ్గరనే మెహందీ ఉందన్నమాట. సో చేతులకు మెహందీ పెట్టించుకుందాం. చెల్లో అసలు ఉన్నాడో లేదో చూద్దాం. ఇప్పుడే స్టార్ట్ చేసిండు, అది తీసా. చలో, 10 మినిట్స్లో పెట్టేసాను అసలు రెండు చేతులు ఒక్కొక్క.
రా లింగారెడ్డికి అక్కడ.
ఇవి పైన కిందకి. అప్పుడు లాస్ట్ వీక్ మేమే పట్టించినాం, మా తాతయ్య ఉండు నేను.
ఇది పీవీఆర్ మాల్ అనమాట, మలక్పేట్ది. దివాళీ కోసం డెకరేషన్ చేశారు. నైకా లైఫ్ స్టైల్ ఉంది. షుగర్ కెఫీన్ అంట. పిల్లల కోసం ట్రైన్. డోనట్స్ బాగున్నాయి కదా. ఎంత బాగా డెకరేషన్ చేసింది కదా, సింపుల్గా బ్యూటిఫుల్గా ఉంది. జీవా అంట, ఫైన్ సిల్వర్ జ్యువెలరీ, చాలా బాగుంది. పిక్చర్ తీసుకుందాం.